శివుల్ని చంపి చేసే అమ్మవారి పూజలన్నీ ఉగ్రాచారం కిందే లెక్క దయచేసి మానుకోండి మేము మొక్కుకున్నాం మేకనేస్తాం మేము మొక్కుకున్నాం కోడినేస్తాం వేస్తాం ఇంకోడు నిన్ను మొక్కుకుని వేసేస్తాడు ఒప్పుకుంటావా మన పిల్లాడ ఆరోగ్యం కోసమో ఆరోగ్యం కోసమో కోడినో మేకనో కోసేసే అధికారం మనకున్నప్పుడు కోడి పిల్లకి అనారోగ్యం చేస్తే మన మొక్కుకునే అధికారం దానికి కూడా ఉంటుందండి మానవ హక్కులు మానవులకే కాదండి జంతువులకి జంతువులకన్నిటిగా ఉంటాయి దారుణంగా ఏకంగా దొన్నపోతులు సహా వేసేసి అమ్మవారి బలి అమ్మవారి బలి నెత్తురు ఉంటే కానీ అమ్మవారు ఆ అమ్మవారు అవుతుందా దెయ్యం అవుతుందా ఎలా ఆలోచిస్తారండి అసలు దేవుడు పేరు మీద జీవహింస చేస్తున్నాము అంటే దైవభక్తిలో అనాకాసు మనకు తెలియనట్టే లెక్క వైదిక ధర్మం ఈ జీవహింసకు మొత్తం వ్యతిరేకం ఎక్కడా లేదు జీవహింస చేయాలని మనమే పెట్టుకున్నాం ఇవన్నీ కూడా ఎందుకంటే మనం ఆలోచన ఎందుకు వస్తుందో చెబుతున్నా బ్రాహ్మణ చేడు ఈ పని శాకాహారం తినేవాడు చేయడు వాడు పప్పు తింటాడు పప్పే పెడతాడు అక్కడ కక్క మొక్క తినేవాడు ఏం చేస్తాడు మనం